నేను బాటా షోరూమ్కి వచ్చానండి మళ్ళీ ఇక్కడ రెండు కుక్క పిల్లలు ఉన్నాయి వాళ్ళ అమ్మ నాకు ఎదురొచ్చింది ఒక పిల్లలు స్టూడెంట్స్ ఎవరు తీసుకొచ్చి బిస్కెట్ ఆ బిస్కెట్ ఒక బౌల్లో పాలు పోసేది మనం ఈ కాలం పిల్లలు ఏమో అనుకుంటామండి చూసారా ఇంత మనసు మంచి మనసుతో ఉన్నారండి షాప్ ఓనర్స్ కూడా అండి ఇక్కడ రెండు బౌల్స్ పెట్టారు ఇక్కడ వాటర్ పెట్టారు చెన్నై సిటీ ఎంత బిజీగా ఉంటుంది ఇక్కడ పేపర్ వేసి సరే నీట్గా అన్నం పెట్టారు కుక్కలకి వాటికి అన్నం పెట్టే ఆయన నగర్లో ఒక ఆయన ఉంటారండి బాలుగారు అండి ఆయన చాలామంది అండి సోషల్ సర్వీస్ చేసేవాళ్ళు చికెన్ రేస్ అన్నం ఉండి అట్లా పేపర్లో పెడతా ఉంటారు మంచి నీళ్ళు పెట్టారు ఇక్కడ ఖాళీ ఉంటే ఆ పాప తీసుకెళ్ళి హాలు పోస్తుంది చూడడానికి ఎంత బాగుందండి జాలు రెండుదానా రెండు దానా ఇది ఉంది చప్పి అది కొంచెం లీన్ ఇక లక్కీ ఇవ్వండి ఎలా సాఫాడే నెల్ల నడికి

நீ வந்து அது கீழே இது கீழே போகாமல் இருக்கணும் கார் கீழே போய்டும் யாரு அது தெரியாம எடுக்குவாங்க அவங்க அம்மா பாரு அவங்க அம்மா வந்து கூப்பிடு வா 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 அது ஓருமா பாப்பா அதை ஓருமா இருக்கணும் கார் எடுக்கும்போதே தெரியாது யாருக்கு கடிக்காது கடிக்காது நீங்க சாப்பாடு ஓட்டினீங்கள சாப்பாடு ஓட்டினா நம்ம ஒண்ணு பண்ணாது பாப்பா எப்படியோ கை வச்சிட்டீங்க அப்படியே கொஞ்சம் ஓரமாக நிக்காது இது நடக்கிறது இல்லை காரு கடியில போயிடு ஓரமா எடுத்துன்னு போவாது பாலு வந்து ஆயிடுச்சு அந்த ரோடு கொண்டு வந்தது ரோடு மெயின் ரோடு இதெல்லாம் வராம கார் கடையில போகாம இருக்கணும் மனுஷ மனுஷன் உண்டாரண்டி இப்படி காலம் பிள்ளைகள் வரும் நீங்க படிக்கிறீங்களா வேலை செய்யறீங்களா என்ன படிக்கிறீங்க நல்லா உள்ள உங்களுக்கு చూసినప్పుడు రెండు పిల్లలే చూస్తారండి ఇలా బాట లోపలికి వెళ్ళి మా పిల్లలకి రెండు సెట్లు చెప్పులు కొన్నా నాకు నిన్న కొన్న దాని మీద అండి వాళ్ళ టెన్ పర్సెంట్ అండి ఆరు వందలకి అరవై రూపాయలు తగ్గించారు ఒక సెట్ మీద సెవెన్ సైజ్ వచ్చి ఒకటే దొరికింది సరే ఇది ఒకటి రెండా ఇది ఒకటి మూడా నాలుగు నాలుగు పిల్లలు ఉన్నాయి పిల్లలు ఉన్నాయి వాళ్ళ అమ్మ ఎక్కడ వెళ్ళింది పిల్లలు అన్నీ బాగున్నాయండి అన్న పెంచుకుంటే బాగున్నాయి బాగా ఫ్రెండ్లీగా ఉన్నాయి చూడగా ఒకదాన్ని ఒకటి అంటుకుని పడుకున్నాయి ఇక్కడ ఒక రెండు కొంచెం అండి ఒక నెల రెండు నెలలు పోయినాక వాళ్ళ అమ్మ దగ్గర పాలు వదిలేస్తే అన్న పెంచుకుంటే బాటా షోరూమ్ అండి నెల్సన్ మాణిక్యం రోడ్డు బాటా షోరూమ్ దగ్గర ఫుడ్ వాటర్ అన్నీ బాగానే ఉన్నాయండి మెయిన్ రోడ్ కదండి పాపం అన్న కారులు కింద పడిపోతాయి ఏమో కాలు వచ్చేసింది తిరిగేస్తుంది ఇష్టానికి